Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి. యోహాను సువార్త 16వ అధ్యాయం 33వ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఈ దినమున మనతో చెబుతున్న మాట, లోకములో మీకు శ్రమ కలుగుతుంది, అయినను ధైర్యముగా ఉండండి అని. నిజమే ప్రియులారా, మనకేదైనా శ్రమ వచ్చిందంటే, క్లిష్ట పరిస్థితులు మనకు ఎదురవుతున్నాయంటే వెంటనే మనలో కలిగేది భయము, ధైర్యాన్ని కోల్పోతాము. ఈ సమస్య తీరేదెప్పుడు? అసలు ఈ కష్టం నాకే ఎందుకొచ్చింది? ఇప్పుడు నేనేం చెయ్యాలి? ఎవరిని సహాయం అడగాలి? ఫలానా వారికి నా ముఖం ఎలా చూపించాలి అని రకరకాలుగా ఆలోచిస్తూ భయపడుతూ కలవరంలో బ్రతుకుతూ ఉంటాము. ప్రియ విశ్వాసి, నువ్వైనా నేనైనా మరి ఇంకే మనుష్యుడైనా ఇలాగే భయపడుతూ ఈ విధంగానే ఆలోచిస్తూ ఉంటారు. ఇలాంటి ఆలోచనలనే మనం నిత్యము కలిగి ఉంటాము. కానీ ఒక్కటి గమనించాలండి, నువ్వు సేవించే దేవుడు ఎలాంటి వాడో, ఎంతటి కార్యాన్ని చేశాడో, ఎన్ని అద్భుతాలను జరిగించినాడో ఒక్కసారి మనం ఆలోచించాలి. మన కొరకు ఆ దేవుడు ఎన్నో కష్టాలను, బాధలను, శ్రమలను భరించినాడు. సిలువ మరణానికి అప్పగించుకున్నాడు. అన్యాయముగా ఆ దేవునిని సిలువ వేశారు. అన్నీ భరించినాడు, సమస్తమును జయించినాడండి. ప్రియులారా, మరణించి సమాధిలోనే ఉండిపోయిన దేవునిని కాదండి నిత్యం మనం సేవించేది. సమాధిలో నుండి తిరిగి లేచిన వానిని మనం సేవిస్తున్నాము. ఆ దేవునిని బట్టి మనం ధైర్యం తెచ్చుకోవాలి. ఎందుకంటే మనకెదురయ్యే సమస్యలు, బాధలు, కష్టాలను తీర్చడం ఆ దేవునికంత కష్టమైన పని కాదండి. కాబట్టి నిత్యము దేవుని మీదనే ఆధారపడుతూ ఆయనకే ప్రార్థిస్తూ మనం బ్రతికినట్లయితే తప్పకుండా గొప్ప ధైర్యాన్ని పొందుకోగలుగుతాము. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలమైన మనకు ఈ లోకంలో నిజముగా ఎంతో శ్రమ కలిగే పరిస్థితులు వస్తాయి. మనం ఎవరి జోలికి వెళ్ళనప్పటికీ, ఏ ఒక్కరిని ఏమాత్రం మన నోటితో దూషించనప్పటికీ మనదే తప్పంటారు, అనకూడని మాటలంటారు, ఎన్నో శ్రమలకు మనల్ని గురిచేస్తారు. మన సొంత ఇంటి వారే కొన్నిసార్లు మనల్ని ద్వేషిస్తారు కదా. ఇరుగు పొరుగు వారు సూటిపోటి మాటలతో వేధిస్తారు. బంధువులు, స్నేహితులు ఇలా చెబుతూ పోతే మన కుటుంబ పరిస్థితులు కూడా మనకు శ్రమ కలిగిస్తాయి, మనల్ని దుఃఖానికి గురిచేస్తాయి. ప్రియ విశ్వాసి, ఈనాడు ఎంతో మంది మీరిలాంటోళ్ళు, మీ ఫ్యామిలీ ఇలా, మీరు మమ్మల్ని మోసం చేశారు, మీ అంతు చూస్తా అని మనల్ని టార్గెట్ చేసే వాళ్ళు కూడా ఎంతో మంది ఉంటున్నారు. ప్రియులారా, కొన్నిసార్లు మన మీద మనకే అనుమానం వస్తుంది. నేను నిజంగా వీరిని ఇలా అన్నానా? నేను తప్పు చేశానా? లేదు కదా అని మనం ఆలోచిస్తూ కన్నీరు కార్చేవారిమిగా ఉంటున్నాము కదా. ప్రియ సహోదరి సహోదరుడా, భర్త వలన శ్రమ కలుగుతుంది. భార్యను బట్టి కన్నీరు కార్చేవారుంటున్నారు. కడుపున పుట్టిన బిడ్డలే మనల్ని దుఃఖానికి గురి చేస్తున్నారు. సంఘం నుండి వ్యతిరేకతలు, తల్లిదండ్రులు అసహించుకుంటున్నారు. ఈనాడు మన అభివృద్ధిని ఆపేవారు ఎంతో మంది, మనకు ఉద్యోగం రాకుండా చేసేవారు, వివాహాన్ని అడ్డుకునేవారు, సంబంధం కుదరకుండా చేసేవారు, మనకు హాని కలిగించేవారు ఈనాడు ఎంతమంది లేరంటారండి. ఈరోజు శ్రమలను, కష్టాలను, నిందలను భరిస్తూ కన్నీరు కారుస్తున్న నీతో నాతో దేవుడు చెప్పే మాట, లోకములో మీకు రకరకాల శ్రమలు కలుగుతాయి, అయినను ధైర్యము తెచ్చుకోండి అని దేవుడు మనతో చెబుతున్నాడు. ప్రియులారా, దేవుడు ధైర్యము తెచ్చుకొనుడి అని ఎందుకంటున్నాడంటే ఆ దేవునికి కూడా ఈ లోకంలో ఎన్నో శ్రమలొచ్చాయండి. ఎంతో దూషించబడ్డాడు, అనేకుల నుండి శోధించబడ్డాడు. దేవునిని ఎంతో మంది అనకూడని మాటలన్నారు. వాస్తవానికి ఆ యేసుక్రీస్తు ప్రభువు ఈ లోకానికి వచ్చి ఎవరికి హాని కలిగించలేదండి, ఎవరినీ కష్టపెట్టలేదు. అనేకులు అక్కరలు తీర్చినాడు. అనారోగ్యంతో ఉన్నవారిని, వ్యాధి రోగాల మధ్య కన్నీరు కార్చే వారిని ఆ దేవుడు స్వస్థపరిచినాడు. అనేకుల పాపాన్ని క్షమించినాడు. ఎంతో మంది దిక్కులేని వారిని ప్రేమించి వారికి సహాయం చేశాడు. చివరకు అనేకుల కొరకు తనకున్న రక్తాన్నంతా కార్చినాడు, తన ప్రాణాన్ని అర్పించినాడండి. ప్రియులారా, ఎంతో మంది కన్నిటిని తుడిచి సంతోషమిచ్చాడు ఆ దేవుడు. మరి ఇన్ని మంచి పనులు చేసిన యేసుక్రీస్తు ప్రభువునే ఈ లోకం ద్వేషించిందంటే మనమొక లెక్కాండి. కాని ఆ దేవుడు శిలువ మరణం ద్వారా లోకాన్ని జయించినాడు. కాబట్టే ఆ జయమును మనకివ్వాలని ఆశపడుతున్నాడు. ప్రియదేవుని బిడ్డ, ఆ దేవుడు ఆనాడు సాతాను ద్వారా ఎంతగానో శోధించబడ్డాడు. కాబట్టే ఈనాడు శోధింపబడే మనకు సహాయం చెయ్యాలనుకుంటున్నాడు. ఆ శోధనల నుండి మనల్ని తప్పించాలని ఆ దేవుడు ఎదురుచూస్తున్నాడు. ఈ దినము నుండి నీ ప్రతి పరిస్థితిని బట్టి దేవునికి ప్రార్థించు, కన్నీటితో మొరపెట్టు, సంపూర్ణముగా ఆయన మీదనే ఆధారపడు.
ప్రియ దేవుని బిడ్డ, మనము దేవునికి సంబంధించిన వారమండి. మనలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవాని కంటే ఎంతో గొప్పవాడు. కాబట్టి దేవుని యందు విశ్వాసంతో ప్రార్థన ద్వారా మనము కూడా లోకాన్ని, లోకంలో ఎదురయ్యే ప్రతి పరిస్థితిని జయించే వారిమిగా ఉండాలి. దేనికి అధైర్యపడొద్దు. ఏ పరిస్థితికి, ఏ మనిషినికి భయపడొద్దండి. మనము ప్రతి దానికి ప్రార్థననే మన ఆయుధంగా ధరించుకోవాలి. ఆ ప్రార్థనే మనకు విజయాన్నిస్తుంది. ప్రియులారా, ఆ దేవుడు మరణాన్ని జయించినాడు కాబట్టి మనకు కూడా జయాన్నిస్తున్నాడు. సమాధిని గెలిచి లేచాడు. మనల్ని కూడా ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి లేపుతాడు. ఈ మాటలు వినే నా ప్రియ చెల్లి, తమ్ముడు, సహోదరి, సహోదరుడా, మీ హృదయాన్ని కలవరపడనీయొద్దు, అధైర్యపడొద్దు, భయపడొద్దు. ఎందుకంటే ధైర్యవంతుడైన దేవుడు నీకు నాకు తోడుగా ఉన్నాడు. ఆయన వద్ద విజయము ఉంది, ఆదరణ దొరుకుతుంది, సమాధానం కలుగుతుంది. ఈనాడు నీ కుటుంబంలో సమాధానం, శాంతి లేదా? అయితే దేవునిని అడుగు. నిన్ను నీ కుటుంబాన్ని గొప్ప సమాధానం, సంతోషంతో నింపుతాడు. కష్టాలతో కన్నీరు కారుస్తున్నావా? అయితే ఆ దేవుడే నిన్ను ఆదరిస్తాడు. నీ కలవరాలను, నీ కన్నిటిని తొలగిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సమయాన నీ శ్రమ ఏదైనా, నీ కష్టం ఎలాంటిదైనా, నీకొచ్చిన శోధన ఏదైనప్పటికీ దానిని బట్టి దేవుని పాదాల వద్ద సాగిలపడి ప్రార్థించు, రోదించు, కన్నీటితో మొరపెట్టు. తప్పకుండా దేవుడు ఆ శ్రమ నుండి నిన్ను తప్పించుతాడు, నీకు గొప్ప ధైర్యాన్నిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియా పరలోకపు తండ్రి, జాలి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు లెక్కించలేని కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, నన్ను మమ్మును ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి, చక్కని నూతన దినమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి అని మాతో మాట్లాడుతూ వస్తున్నారు దేవా. నిజమే తండ్రి, ఈ లోకంలో మాకు శ్రమ కలిగినప్పుడు, బాధలు ఎదురైనప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు బలహీనులమైపోతున్నాము దేవా, ధైర్యాన్ని కోల్పోతున్నాము, భయాందోళనలో బ్రతుకుతున్నాము తండ్రి. అయ్యా, దయతో మమ్మను మీరు జ్ఞాపకం చేసుకొని మాకిచ్చిన చక్కని మాటల్ని బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా, మిమ్మును బట్టే మేము ధైర్యం తెచ్చుకునే కృపనివ్వండి దేవా. ప్రతి పరిస్థితి నుంచి మీరే మాకు గొప్ప జయమును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఆనాడు ఆ కల్వరి శిలువలో సమస్తమును మీరు జయించినారు దేవా. అట్టి జయమును మాకు దయచేయండి ప్రవ్వా. అయ్యా, మీ గొప్ప ప్రేమను మాపై చూపించండి తండ్రి. ప్రతి పరిస్థితి నుంచి మమ్మను లేవనెత్తండి దేవా. మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మకమైన దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డలందరినీ మీరు దీవించండి దేవా. ఈ దినమున మీరే వారికి తోడుగా ఉండండి దేవా. వారు చెయ్యబోయే పనులలో, ప్రయత్నాలలో సహాయం చెయ్యండి. బిడ్డల ప్రయాణాలలో క్షేమాన్నివ్వండి దేవా. ప్రతి ఆటంకాన్ని, అపాయాన్ని, ప్రమాదాన్ని మీరు దూరపరచండి తండ్రి. నీ బిడ్డల చుట్టూ, వారి కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ఈ దినమంతా మీరే వారి పట్ల అద్భుతాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే ఈ సమయాన విశ్వాసంతో మీకు మొరుపెడుతున్నారో, నమ్మకంతో మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్నారో, మీ యందే నిరీక్షణ కలిగి జీవిస్తున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, కృప చూపే దేవుడవైన మీ వైపే చూస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, ఉద్యోగ ప్రయత్నం చేయబోయే ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. శ్రేష్టమైన చక్కటి జాబులను బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యే కృపను దయచేయండి ప్రవ్వా. రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. రాసే హస్తాల్ని బలపరచండి, మంచి జ్ఞానం చేత నింపండి దేవా. ఈ విధంగా ఈ దినమున దేవా, ప్రియులు రకరకాల పనులు, ప్రయత్నాలు చేస్తుండగా మీరే వారికి తోడుగా ఉండి సహాయం చెయ్యండి. గొప్ప విజయమును వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గవర్నమెంట్ జాబుల కొరకు ఎదురు చూస్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ సొంత సమయంలో మీ చిత్తానుసారంగా బిడ్డలీడల మీరే గొప్ప కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, వివాహ ప్రయత్నం చేయబోయే ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన సహోదరి సహోదరులను మీరు కనికరించండి దేవా. చక్కటి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను మీరు ఆశీర్వదించండి దేవా. ప్రతి అక్కరను, కొరతను మీరు తీర్చండి తండ్రి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా జరిగేలాగున కృప చూపించండి దేవా. అయ్యా, భార్యాభర్తలైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి మధ్య మనస్పర్ధలు, గొడవలు, విభేదాలు తొలగించండి దేవా. అయ్యా, బిడ్డల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. తల్లిదండ్రుల మాటకు లోబడే బిడ్డలుగా సిద్ధపరచండి. ఈనాడు కుటుంబాల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. కుటుంబంలో అందరూ మీ పాదాల వద్ద సాగిలపడి ప్రతి దినము కుటుంబ ప్రార్థనలు కలిగి ఉండేలాగున మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, విడిపోయిన కుటుంబాలను కలపండి దేవా. విడాకులు తీసుకోవాలని అనుకుంటున్న వారి నిర్ణయాలను మీరు మార్చండి దేవా. అయ్యా, భర్త విషయమై బాధపడే భార్యల పట్ల న్యాయం చెయ్యండి దేవా. భార్య విషయమై బాధపడే భర్తల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈ దినమున ఎందరైతే సొంత వారిని కోల్పోయి బాధపడుచున్నారో వారి బాధలను తొలగించండి దేవా. తల్లిని కోల్పోయిన బిడ్డలను, తండ్రిని కోల్పోయిన వారిని, భర్తను కోల్పోయిన భార్యలను, భార్యను కోల్పోయిన భర్తలను, ఈ విధంగా వారి సొంత వారిని, ప్రాణానికి ప్రాణమైన వారిని కోల్పోయి బిడ్డలు ఎంతో బాధపడుచుండగా అయ్యా వారి పక్షమున మీరే న్యాయం జరిగించండి దేవా. ప్రతి బిడ్డను మీరు ఆదరించండి దేవా. కుటుంబ సభ్యులు లేని లోటును మీరు తీర్చమని, వారి కన్నీటిని తుడవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే సొంత గృహాలు లేక బాధపడే బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి గృహాలను దయచేయండి ప్రవ్వా. గృహ నిర్మాణం జరుపుకోవాలని చేతిలో డబ్బులు లేక లోన్స్ అప్లై చేసి ఎదురు చూస్తుండగా మీరే వారి పట్ల గొప్ప కార్యాన్ని జరిగించండి దేవా. సకాలంలో లోన్ శాంక్షన్ అయ్యేలాగున కృప చూపించండి దేవా. ఈనాడు ఆర్థిక సమస్యలతో బాధపడే ప్రతి బిడ్డ కుటుంబాన్ని మీరు దీవించండి. వారు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను మీరు ఆశీర్వదించండి. అభివృద్ధిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆర్థిక కొరతలన్నింటినీ మీరు తీర్చండి దేవా. అప్పుల సమస్యలలో చిక్కుకున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పులు తీరే మార్గాన్ని వారికి చూపించండి అయ్యా. అనారోగ్యాలతో బాధపడే బిడ్డల్ని ముట్టండి, స్వస్థపరచండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి, సజీవులనుగా కాపాడండి. అలాగే ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, బాధ, వ్యాధి, దిగులు సమస్తమును మీరు దూరపరచండి. ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను, వారి కుటుంబాలను మీరు ఆశీర్వదించండి. ఈ సంవత్సరం అంతా చక్కటి క్షేమాన్ని, భద్రతను వారికి అనుగ్రహించండి. అలాగే దేవా, ఈ దినమున చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. బిడ్డలు ఎక్కడికి వెళ్తున్నా మీరే వారిని కాపాడండి. యవ్వనస్తుల్ని భద్రపరచండి. సహోదరి సహోదరులను దీవించండి. వృద్ధాప్యంలో ఉన్న వారికి మంచి ఆరోగ్యం దయచేయండి. పరిచర్య చేసే బిడ్డల చుట్టూ మీ దూతలు ఉంచండి. వారి సంఘాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని మీరు కనికరించండి. ఈ విధంగా దేవా, నీ బిడ్డలైన వారందరినీ ఈ దినమున మీ చేతికే అప్పగించుకుంటూ మీరే వారిని భద్రపరిచి కాపాడమని, పోషించమని ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి.
ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.